అందరికీ నమస్తే ఫ్రెండ్స్, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. శ్రీరంగాన్ని పోలి ఉండేటటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి వారి మందిరం మనకు అత్యంత చేరువలో కలదు. ఈ ఆలయం అద్భుతమైనటువంటి శిల్ప సంపదతో చాలా అద్భుతంగా ఉంది. పూర్తి వివరాలని తెలుసుకుందాం. అతి పురాతన విష్ణు దేవాలయాల్లో మన హిందువులకు శ్రీరంగంలోని దేవాలయం విశేషంగా పూజలందుకుంటుంది. ఇది తమిళనాడు రాష్ట్రంలో కలదు. అయితే అచ్చంగా అటువంటి పోలికలతోనే పూర్తిగా అలాంటి మందిరమే మన తెలంగాణలో కూడా కలదు. ఈ ప్రాంతాన్ని ఉత్తర శ్రీరంగం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడి ఆలయం పూర్తిగా శ్రీరంగం ఆలయానికి సరిపోయే విధంగా నిర్మించబడినది. వివరాల్లోకి వెళితే వనపర్తి సామ్రాజ్యాన్ని పాలించిన శ్రీ కృష్ణదేవరాయల వారు ఒకసారి సైన్యంతో దక్షిణ భారతదేశంలో యాత్రలు చేస్తూ తమిళనాడులోని శ్రీరంగంలోని శ్రీ రంగనాథ స్వామి వారిని దర్శించారు. అక్కడి ఆలయ మహిమలు చూసి రాజావారు విస్తుపోయి తమ రాజ్యంలో కూడా అలాంటి దేవాలయాన్ని నిర్మించాలనే ఆలోచన చేస్తూ శ్రీ రంగనాథ స్వామి వారిని ఎంతగానో ఆరాధించేవారు. ఒకసారి రాజావారు తిరిగి వస్తూ మార్గ మధ్యలో అడవిలో విశ్రాంతి తీసుకుందామని కాస్త నిద్రలోకి జారుకోగా కలలో శ్రీ రంగనాథ స్వామివారి దర్శనాన్ని పొందారు. స్వామివారు రాజావారికి ఈ విధంగా చెప్పారట: నేను ఇక్కడే కొల్లాపూర్ సమీపంలోని అడవిలో రత్న పుష్కరిణి చెరువు సమీపంలో ఉన్నాను. ఆ ప్రదేశాన్ని వెతికి నా ఆలయాన్ని నిర్మించు. ఈ విధంగా కలలో విన్న రాజావారు ఆ కలపై ప్రభావితుడై శ్రీకృష్ణదేవరాయలు తక్షణమే తన సేనా పరివారంతో వెతికించగా అచ్చంగా శ్రీరంగంలోని విగ్రహాన్ని పోలి ఉండే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథుడి విగ్రహం కనిపించినది. విగ్రహం ఎక్కడైతే దొరికినదో అక్కడే శ్రీరంగాన్ని పోలి ఉండే మందిరాన్ని నిర్మించారు. రత్న పుష్కరిణి చెరువుని కూడా మరింతగా అభివృద్ధిపరిచి ప్రస్తుతం ఉన్నటువంటి రంగసముద్రంగా పిలువబడే చెరువుని మరింతగా పెద్దగా తవ్వించారు. నేటికి కొన్ని వందల ఎకరాలకు సాగునీటిని ఈ చెరువు ద్వారా చాలా గ్రామాలకు అందిస్తున్నారు. అంతేకాకుండా రాజావారు ఇక్కడ కృష్ణ విలాస్ అనే విశ్రాంతి మందిరాన్ని ఆలయ సమీపంలోనే నిర్మించుకొని సేదతీరేవారు. ఇక్కడి మందిరం నుండి వనపర్తిలోని రాజమహల్ వరకు అండర్ గ్రౌండ్లో కూడా రహస్య సొరంగ మార్గం ఉందని నేటికి చెప్తున్నారు. ఈ ప్రాంతాన్ని ఉత్తర శ్రీరంగం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడి ఆలయం శ్రీరంగం ఆలయానికి సరిపోయే విధంగా నిర్మించబడినది. ఆలయం నిర్మాణం విజయనగర శైలిలో ఉంటుంది. భారీ గోపురాలు, శిల్పాల కళాకృతులు, వాస్తు ప్రకారం నిర్మించిన మండపాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు, కోట ఉత్సవాలు, రథోత్సవం మరియు శ్రావణమాస ఉత్సవాలు, ముక్కోటి ఏకాదశి పర్వదినాలు ఘనంగా నిర్వహించబడతాయి. ఈ ఆలయం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలంలో శ్రీ రంగాపూర్ గ్రామంలో ఉంది. ప్రతి సంవత్సరం వేలాది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడి శ్రీ రంగనాథ స్వామిని దర్శించుకోవడం వలన ఆరోగ్యం, శ్రేయస్సు చేకూరుతాయని భక్తుల నమ్మకం.
దాదాపుగా 400 సంవత్సరాల చరిత్రను ఈ ఆలయంలో మనం చూడవచ్చు. మందిర ప్రాంగణం చాలా విశాలంగా, సుందరమైన శిల్పాలతో చాలా అద్భుతంగా ఉంటుంది. నేటికి ఇక్కడికి రాజవంశస్థులు, ఇప్పుడున్నటువంటి వనపర్తి సంస్థానాధీశుల యొక్క రాజవంశస్థులు ఈ మందిరానికి దసరా ఉత్సవాలప్పుడు తప్పనిసరిగా వస్తారు. ఆలయం వెనుక భాగంలో ఈ రహస్య సొరంగ మార్గం గుండానే ఇక్కడి నుండి వనపర్తి యొక్క రాజమహల్ దాకా కూడా రహస్య సొరంగ మార్గం ఉంటుందని చెప్తున్నారు. ప్రస్తుతం ఈ మార్గం వాడుకలో అయితే లేదు. రీసెంట్గా రాజావారి వారసురాలి యొక్క ఎంగేజ్మెంట్ నిశ్చితార్థపు వేడుకని ఈ మందిరంలోనే నిర్వహించారు. వివాహాన్ని మాత్రం వనపర్తిలో ఉండే రాజమహల్లో నిర్వహించారు. మహిమాన్వితమైనటువంటి శ్రీ రంగనాథ స్వామి ఈ మందిరం హైదరాబాదుకి 150 కిలోమీటర్ల దూరంలో కలదు. హైదరాబాదు నుండి కర్నూలు వెళ్ళే నేషనల్ హైవేలో పెబ్బేర్ దగ్గర నుండి లెఫ్ట్కి 8 కిలోమీటర్లు ప్రయాణిస్తే ఇక్కడికి చేరుకోవచ్చు. మనకు అత్యంత చేరువలో ఉన్నటువంటి ఈ ఉత్తర శ్రీరంగానికి మనందరం వెళ్ళి స్వామివారిని తప్పకుండా దర్శించుకుందాం. ఇక్కడికి చేరుకోవడానికి నేరుగా రవాణా సౌకర్యాలేవి ప్రత్యేకించి ఉండవు. మనం రోడ్డు మార్గం గుండా వెళ్తే మాత్రం కర్నూలు హైవే ద్వారా ప్రయాణించాల్సి ఉంటుంది. రాజావారి వారసురాలైనటువంటి అదితిరావు యొక్క నిశ్చితార్థం వేడుక ఈ మండపంలోనే జరిగినది. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.